భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి రెవెన్యూ సదస్సులు దోహదపడతాయని తహసీల్దార్ కృష్ణజ్యోతి అన్నారు. పెదపాడు మండలం పునుకొల్లులో శనివారం రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కృష్ణజ్యోతి మాట్లాడుతూ మ్యూటేషన్లు, భూ వివాదాలు, భూ ఆక్రమణలు తదితర అంశాలపై అర్జీలు స్వీకరించి రసీదు ఇస్తున్నామని అన్నారు. ఇటీవల కాలంలో గ్రామంలో మీకోసం చింతమనేని కార్యక్రమంలో జరిగిన సందర్భంలో పునుకొల్లు గ్రామస్తులు కొందరు శ్మశానంకి దారి లేదు అని సమస్యను ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు తెలిపారు. సదరు సమస్యను రెవెన్యూ సదస్సులో శ్మశానం దారి విషయం సంబంధిత రైతులతో చర్చించగా దారి స్వచ్ఛందంగా ఇస్తాము అని చెప్పడంతో ఏళ్ల తరబడి ఉన్న ఆ సమస్య నేడు పరిష్కారమైందని సహకరించిన రైతులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సదస్సులో సర్పంచ్ కంబంపాటి సునీల్ కృష్ణ, వీఆర్ఓలు కోటేశ్వరమ్మ, మురళి, అల్లు ప్రసాద్, మైనర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
అది ఇది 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 ఇది
కింద
కింద దాంట్లో
కోసం బౌండరీస్ పెట్టమని అడిగారండి.
ఎవరు అడిగారు?
ఈ శ్మశానాల వాళ్ళు అడిగారండి.
అంటే శ్మశానాలు వేరు వేరు.
అది బౌండరీస్ కాదమ్మా, ఇప్పుడు అది వేరు.
కమ్యూనిటీస్ వేరండి.
ఇప్పుడు ఈ ల్యాండ్ కొలమని చెప్పారు కదా.
ఆ ల్యాండ్ ఏం కొలవమని చెప్పారు?
కొలవలేదు కదండి ఇప్పుడు.
జస్ట్ మండల సర్వే.
నిజంగా సొల్యూషన్ దొరికినట్టు. అందరికీ నమస్కారం అండి. పెదపాడు మండలంలో రెవెన్యూ శాఖ తరఫున నిర్వహించే రెవెన్యూ సదస్సుల్లో భాగంగా ఈరోజు పునుకొల్లు గ్రామంలో రావడం జరిగింది. గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహించి ప్రజల నుంచి అనేక సమస్యలకి దరఖాస్తులు తీసుకొని కొన్ని దరఖాస్తులు ఇక్కడికిక్కడే పరిష్కరించి మిగిలినవి కాలపరిమితికి లోబడి మేము సమస్య పరిష్కరించడానికి చూస్తున్నాము. మరి ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, గతంలో మీకోసం చింతమనేని కార్యక్రమం మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు చేపట్టినప్పుడు గ్రామస్తులందరూ కలిసి వారి గ్రామంలో ఉన్న శ్మశానానికి దారి మార్గం ఏర్పాటు చేయవలసిందిగా కోరి ఉన్నారు. ఈ విషయంపై ల్యాండ్ ఎక్విజిషన్ చేయవలసిందిగా మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కూడా కోరి ఉన్నారు. ఆ విషయం మీద ఈరోజు పునుకొల్లు గ్రామంలో వచ్చి రికార్డులన్నింటినీ పరిశీలించిన మీదట గ్రామానికి సంబంధించిన దారి మార్గంని ఏర్పాటు చేయడానికి, శ్మశానానికి దారి మార్గం ఏర్పాటు చేయడానికి ఆ సరిహద్దు రైతు ఎవరైతే ఉన్నారో గారపాటి చంద్రశేఖర్ గారు అని వారిని అడిగి చూడగా వారి మేనమామ గారు కంబంపాటి విజయరామయ్య గారి ద్వారా గారపాటి చంద్రశేఖర్ గారు ఆ దారి మార్గాన్ని డొనేట్ చేయడానికి అంగీకరించారు. వారికి పునుకొల్లు గ్రామ ప్రజలందరి తరఫున, అదేవిధంగా రెవెన్యూ శాఖ తరఫున కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ప్రజల సమస్యని పరిష్కరించడంలో చొరవ చూపి వారు వారి దారి మార్గంని శ్మశానానికి ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నారు. ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.